రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా నిన్న కదిరికి రావడం జరిగింది. నిన్న ఒక రోడ్ షో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబం పట్ల, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చెక్కు చెదరని అభిమానం ప్రజల్లో ఎప్పుడు ఉంటుందని మీకు నమ్మిన నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడు మీరు అండగా ఉంటారని నిన్న జరిగిన రోడ్ షోలోనే ఒక నిదర్శనం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా నిన్న రోడ్ షో కార్యక్రమంలో కదిరిలో ఒక జన సముద్రం మాదిరిగా తయారైంది. అది ఎప్పుడు వస్తుందంటే, ఒక నాయకుని పైన ఒక నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉంటేనే ఆ విధంగా ప్రజలు ఆ నాయకుని సందేశం వినడానికి, ఆ నాయకుని చూడడానికి వస్తారు. నిన్నటి రోజున అదే జరిగింది. మరొక విషయం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికలలో ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ పూర్తి చేశారు. అది ఒక ప్రజల్లో కూడా ఒక చర్చ. ఈ ముఖ్యమంత్రి గారు అన్ని పథకాలు పూర్తి చేశారు. నెక్స్ట్ ఉగాది పండగ దినాన ఎన్నికల మేనిఫెస్టో కూడా రిలీజ్ అవుతుంది. కొత్త కొత్త పథకాలతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. దానికోసం కూడా ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారంటే, ఈయన ఏం చెప్పినా కూడా, ఏం చేసినా కూడా ప్రజల కొరకే ఆలోచిస్తారు, ప్రజల క్షేమాల గురించి ఆలోచిస్తారు, అన్ని విధాల ప్రజలకు సహకరిస్తూ ముందుకు పోతారు. నిన్న మరొక విషయం ఏమంటే, మాజీ శాసనసభ్యుడు అతా చాంద్ బాషా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు మా నాయకుడి సమక్షంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి స్వాగతం పలుకుతా ఉంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు చాంద్ బాషా గారు. ఎందుకంటే ఆయన కూడా నిన్న మాట్లాడడం జరిగింది, తెలుగుదేశం పార్టీలో మైనార్టీలు ఏ విధంగా స్థానం కల్పిస్తారు, మైనార్టీలు ఏ విధంగా వాడుకుంటారు, రాజకీయంగా ముస్లింలకు సమాధి చేస్తారు తెలుగుదేశం పార్టీలో అని చెప్పేసి స్వయంగా ఆయన అనుభవాలు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం చాలా మంచి పని చేశారు ఆయన. ఎందుకంటే ఆయనకి అనుభవం ఉంది, ఆ పార్టీలో ఎంతో కష్ట నష్టాలు గురి అయ్యాడు ఆయన. మేము గతంలో కూడా చెప్పాము ఆయనకి, రండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రండి అని చెప్పేసి. ఎట్టకేలకు ఆయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే నిన్న జరిగిన రోడ్ షోలో అలాగే ఇఫ్తియార్ విందులో పాల్గొన్న కదిరి నియోజకవర్గ నాయకులకు, కదిరి నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి ఈ సభ విజయం చేసినందుకు మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు నిన్న జనసమీకరణ అలాగే వచ్చిన ప్రతి కార్యకర్తకు పలకరిస్తూ వాళ్ళకి అన్ని సదుపాయాలు సమకూరుస్తూ పార్టీ విజయానికి కృషి చేయండి, ఎప్పుడు నేను మీకు అందుబాటులో ఉంటాను అని చెప్పేసి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే ఏ మాత్రం ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా నిన్న జరిగిన రోడ్ షోలో మక్బూల్ అహ్మద్ గారు చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. నిన్న జన సమీకరణ అయితేనేమి, వచ్చిన వాళ్లకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఏ మాత్రం వాళ్లకు ఇబ్బంది కలగకుండా అన్ని విధాల దగ్గరుండి వాళ్లకు అన్ని సౌకర్యం కల్పిస్తూ ముందుకు నడిపించారు మక్బూల్ అహ్మద్ గారు. అలాగే నిన్ననే మక్బూల్ అహ్మద్ గారి విజయం చాలామంది పట్టణంలో చర్చ జరిగింది. మక్బూల్ అహ్మద్ గారు గెలిచినారు, ఎమ్మెల్యే అయిపోయినారని చెప్పేసి నేను చెప్పేది కాదు, పట్టణ ప్రజలు అంటున్నారు. నిన్న జరిగిన రోడ్ షోలో ఆ జన సముద్రం చూసి మక్బూల్ అహ్మద్ గారు మక్బూల్ అహ్మద్ గారికి ఇంత ప్రజాదరణ ఉందా? మక్బూల్ అహ్మద్ గారు అనతి కాలంలో ఇంత పేరు సంపాదించుకున్నారని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోయారు నిన్న. ఎందుకు ఆశ్చర్యపోయారంటే నిన్న జరిగిన సభ ఒక నిదర్శనం. అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు నిన్న. ఆయన నిజంగా కదిరి ప్రజలకు ఎప్పుడు మర్చిపోరు. చాలా సంతోషపడ్డాడు ఆయన జన సముద్రం చూసి. ఆయన ఎప్పుడు కదిరిలో వచ్చినా కూడా ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పడతారు. నిన్న ఒక సభనే నిదర్శనం. మరొకసారి ఇలాంటి రోడ్ షోలు కానీ బహిరంగ సభలు కానీ ఎప్పుడు కదిరిలో జరిగినా కూడా దిగ్విజయంగా కట్టణ కదిరి పట్టణ ప్రజలైతేనేమి, కార్యకర్తలే నాయకులైతేనేమి చేస్తారని మాకు గట్టిగా మేము నమ్ముతున్నాం. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ గారికి అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. అలాగే పార్లమెంట్ సభ్యురాలు, హిందూపూర్ పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ గారికి కూడా మేమంతా కలిసి పనిచేసి ఆమె కూడా గెలిపిస్తాం. ముచ్చటగా మూడోసారి మక్బూల్ అహ్మద్ గారికి ఇక్కడ గెలిపించి ఖచ్చితంగా జగన్మోహన్ గారికి కదిరి నుంచి కానుక ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నా మిత్రులకు, నా కార్యకర్తలకు, సోదరులకు అందరికీ ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై జగన్.